Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మధ్యంతర ఎన్నికలు తప్పవా?ఢిల్లీలో హాట్ హాట్ చర్చ. లోక్సభకు ఎన్నికలు జరిగి కేవలం 15 నెలలు మాత్రమే అయ్యాయి. ఇంకా 45 నెలల పాటు అధికారం కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం చేతిలో ఉంది. కానీ ఇప్పుడు హఠాత్తుగా ఎన్నికలన్న మాట వినవస్తోంది. అసలు ఎందుకు, ఏంటి ఈ చర్చలు అన్నదే అంతా ఆలోచిస్తున్నారు. bjp నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం 2029 దాకా 5 ఏళ్లు పాలిస్తుందని అంతా అనుకుంటున్న నేపథ్యం ఉంది. కానీ రాజకీయం మాత్రం వేరేలా సాగుతోందని అంటున్నారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఇద్దరు మిత్రుల మీద ఆధారపడి సాగుతోంది. ఏపీ నుంచి తెలుగుదేశం అధినేత చంద్రబాబు, బీహార్ నుంచి జేడీయూ అధినేత ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నితీష్ కుమార్ల మద్దతుతోనే ఎన్డీఏ సాగుతోంది. ఇక బీహార్ ఎన్నికలలో ఎన్డీఏ కనుక ఓటమి పాలైతే ఆటోమేటిక్గా కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం గద్దె దిగుతుందని ఇప్పటికే ఇండియా కూటమి నేతలు బీహార్లో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అంతేకాదు, ఎన్నడూ లేని విధంగా ఓటు చోరీ అంటూ కేంద్ర ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు. ఇక మోడీ తొలి 2 సార్లు పాలించిన తీరువేరు, మూడవసారి మాత్రం అనేక సమస్యలు చుట్టుముడుతున్నాయని అంటున్నారు. అంతర్జాతీయంగా చూస్తే అమెరికా భారత్కి దూరమైంది. పైగా భారత్ మీద ఎన్నడూ లేని విధంగా కన్నెర చేస్తోంది. ఇక చైనా నమ్మదగినది కాదు అన్నది తెలిసిందే. ఇక పాక్ చైనా బంధం అందరికీ తెలిసిందే. దాంతో అంతర్జాతీయంగా భారత్ కొంత ఇబ్బంది పడుతోంది. దేశంలో చూస్తే ఓటు చోరీ ఆరోపణలు bjp పెద్దలను సతమతానికి గురి చేస్తున్నాయని అంటున్నారు. ఇది పెద్ద ఇష్యూగా రోజురోజుకి మారుతోంది. ఓటు చోరీ ఆరోపణలు నినాదాలతో వర్షాకాలం సభ మొత్తం అర్పితమైపోయింది. ఏకంగా bjp పెద్దల మీదనే ఈ ఆరోపణలు విపక్షాలు చేస్తూ వస్తున్నాయి. దాంతో ఏ విధంగా దీనిని ఎదుర్కోవాలన్నది అయితే అర్థం కావడం లేదని అంటున్నారు. మరోవైపు ఆర్ఎస్ఎస్ కూడా మోడీకి 75 ఏళ్ల కండిషన్ గుర్తు చేస్తోంది. మోడీ ప్రభుత్వం కార్పొరేట్ల పక్షం వహిస్తోంది.